శ్రమ వచ్చినప్పుడు పడిపోవటం, శోధనలు వచ్చినప్పుడు పడిపోవటం, డబ్బు వచ్చినప్పుడు పడిపోవటం, దేవునికి వ్యతిరేకమైన వారికి చూసినప్పుడు వాటికి పడిపోవటం, ఇలా రకరకాలుగా పడిపోతూ ఉంటాం. ఎందుకు పడిపోతున్నాం అంటే ఒక డిసైడ్మెంట్ లేక పడిపోతున్నాం. డిసైడ్మెంట్ ఉంటే పడిపోం, డిసైడ్మెంట్ లేక పడిపోతున్నాం. ఎందుకంటే నేను దేవునితో ఉన్నాను అని ఒక డిసైడ్మెంట్ ఉంటే ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు పడిపోం, ధైర్యంగా ఉండగలం. యేసుక్రీస్తు ఒక డిసైడ్మెంట్లో ఉన్నాడు, తండ్రికి లోబడి నడుచుకోవాలని ఒక డిసైడ్మెంట్లో ఉన్నాడు. యేసుక్రీస్తు దేవుడు చెప్పిన పని చేయాలని ఒక నిర్ణయంతో ఉన్నాడు కనుక, దేవునితో మాత్రమే నడవాలని ఒక నిర్ణయంతో ఉన్నాడు కనుక అపవాది చాలా శోధించినా ఆయన పడిపోవాలి. అపవాది భయంకరంగా యేసుక్రీస్తును శోధించినా పడిపోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తుకి ఒక దృఢమైన నిశ్చయత ఉంది.